హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే పర్లే, బాగానే ఉన్నాను. కానీ వీడియోస్ పెట్టకి చాలా రోజులైంది కదా. వీడియోస్ ఉన్నాయి, వాయిస్ ఓవర్ ఇచ్చేకి చాలా టైం అవుతుంది. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా పెట్టేకి ట్రై చేస్తాను. ఇప్పుడు నేను అంగన్వాడీలో పాలు ఇస్తారు కదా, దాంతో పాలకోవా తయారు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను, మీరు చూడండి నాతో పాటు. ఇప్పుడు టూ ప్యాకెట్స్ తీసుకున్న అంగన్వాడీలో ఇచ్చే పాలు మందమాటి గిన్నెలో పోసి పెట్టేశాను. పాలు మందం గిన్నె అయితే మేలు, అడుగంటదు. ఎందుకంటే మనకి పాలకోవా కానీ ఏదైనా స్వీట్ ఐటెం చేసేటప్పుడు కొంచెం మందం ఉన్న గిన్నె ఉంటే చాలా బాగుంటుంది. ఇలా పొంగొచ్చినప్పుడల్లా కలుపుతూనే ఉండాలి. వీడియో నీట్గా ఉండదు, ఎందుకంటే నేను మార్నింగ్ చేద్దాం అనుకున్నా, ఈవినింగ్ సిక్స్ అబోవ్ అయిపోయింది. అందుకే కొంచెం క్లారిటీ ఉండదు. నెక్స్ట్ టైం నీట్గా తీసే ట్రై చేస్తాను. ఇలా పాలంతా చిన్న మంట మీద ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గరికి అయిపోతాయి. ఇలా దగ్గరికి అయిపోతుండగా షుగర్ యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది బెల్లం. నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకే షుగర్ వేసాను. షుగర్ వేసి కరగనిచ్చుకునే కొద్దిసేపు పెట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఈ గిన్నెకి హాఫ్ పైనే వచ్చేసింది, హాఫ్ పైన వచ్చేసింది. బ్రెడ్ తెచ్చుకుందామని బయటకు వెళ్ళి ఇంట్లోకి వచ్చేలోపు మా అబ్బాయి అంతా ఇలా ఫినిష్ చేశాడు. కాబట్టి ఉన్నే పాలకోవతోనే ఇలా అప్లై చేసి వీడియో కోసం చూస్తున్నాను అనమాట. లేకుండా తినే కొద్దిసేపు లేట్ అయ్యి టేస్ట్ బాగుంటే తింటారు కదా పిల్లలు, అందుకే ఇలా టూ పీసెస్తోనే చూపించేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మన ఇంట్లో చేసుకున్నాం కదా పాలకోవా, అందుకోసం. అంతే ఈ వీడియో. Bye friends.